ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను శుభాలు తెలియజేస్తున్నాను. ఈ రాబోతున్న ఆగస్టు 1వ తారీఖు ఉదయం 11 గంటలకు తైలాభిషేక ఆరాధన నిర్వహిస్తున్నాము. ఒకవేళ మీరు దురాత్మ చేత బాధపడుతున్నారా, చేతబడి చిల్లంగి బాణామతి చేత మీరు బాధపడుతున్నారా, లేదంటే భయంకరమైన అనారోగ్యాల చేత మీరు పీడించబడుతున్నారా, ఆర్థిక సమస్యల్లో మీరు ఇరుక్కున్నారా, అయితే మీకు శుభవార్త. ఈ రాబోతున్న ఆగస్టు 1వ తారీఖున శుక్రవారం వస్తుందండి. శుక్రవారము ఉదయము 11 గంటలకు తైలాభిషేక ఆరాధన, స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన నిర్వహించబోతున్నాం. తప్పకుండా రండి. ఆ రోజు ఉపవాస ప్రార్థన, 21 దినముల ఉపవాస ప్రార్థన ముగింపు రోజు కూడా పరిశుద్ధాత్మదేవుడు నాకు తెలియజేశాడు. ఆ రోజున నేను అనేక మందిని దర్శించబోతున్నాను, అనేక మంది జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు చేయబోతున్నాను. గొప్ప సాక్ష్యాలు, గొప్ప సాక్ష్యాలు మీరు వినబోతున్నారు. తప్పకుండా రండి, ప్రభు కార్యాలు జరిగించబోతున్నాడు. స్థలం సికింద్రాబాద్, యాప్రాల్, బాలాజీనగర్. బాలాజీనగర్లో మీకు ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది. ఎంఆర్ఎఫ్ షోరూమ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఈ యొక్క ఆరాధన చేస్తున్నాము. కాబట్టి మరిన్ని వివరముల కొరకు కింద కనబడుతున్న ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి చర్చ్ లొకేషన్ మీరు పంపించండి, లేదంటే కాల్ చేసినా మీకు లొకేషన్ పంపించబడుతుంది. రండి, మీ యొక్క దుఃఖ దినములు సమాప్తములగును. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. Praise the Lord.